హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో నా సెకండ్ ప్రెగ్నెన్సీలోది. నేను యూట్యూబ్ షార్ట్స్ చూస్తున్నాను. సడన్గా KFC వీడియో ఒకటి నాకు కనిపించింది. వెంటనే మా వాడికి రమ్మని చెప్పి చూపించాను వాడికి. నా కోసం KFC తీసుకుని రావా ప్లీజ్, తినాలనిపిస్తుంది అంటే వెంటనే పరిగెట్టుకుంటూ వెళ్ళాడు వాడు KFC నా కోసం తీసుకుని రావడానికి. మళ్ళీ వచ్చాడమ్మ, మళ్ళీ తీసుకుని రావాలని. వెళ్ళొచ్చి నువ్వు నా కోసం తీసుకుని రావా అంటే మళ్ళీ వెళ్ళాడు. KFC ఎక్కడుందో చూస్తున్నాడు. వాడికి ఇప్పుడు KFC కనిపించింది. ప్లేట్లో పెట్టుకొని సాస్ వేసుకుంటూ మరి నా దగ్గరికి పట్టుకుంటూ వచ్చాడు. చాలా సంతోషించాడు వాడైతే. బెడ్ అయితే ఎక్కలేక ఎక్కలేక ఎక్కుతున్నాడు చూడండి మీరు కూడా. చివరికి ఎక్కేశాడు. నేనైతే చిన్న పీస్ తిన్నాను, చాలా బాగుంది. స్మెల్ కూడా చూసి ఆస్వాదించాను. వాడికి తినిపిద్దామంటే నాకు వద్దు సాస్తో పెట్టన్నాడు. సాస్తో తిన్నాడు వాడు కూడా. సూపర్గా ఉందమ్మని చెప్పాడు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం ఇద్దరం. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్.